యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. సమాశ్రయేద్గురుం భక్త్యా మహావిశ్వాసపూర్వకం నిక్షిపేత్ సర్వభారాంశ్చ గురోః శ్రీపాదపంకజే. శ్రీ గురుభ్యో నమః. కొందరు భక్తులు ప్రవచనం చెప్తున్నారు, కాకపోతే మాకు ఇంకా కొన్ని విషయాలు అదనంగా తెలుపండి అని చెప్పేసి 2 రోజుల నుంచి అడుగుతున్నారు. తీర్థయాత్రలు చేస్తున్నాము, అలాంటి తీర్థక్షేత్రములకు వచ్చినప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు, ఆ తీర్థములో క్షేత్రములో ఎలా ఉండాలా, విధి నియమాలు ఏమైనా ఉందా, తీర్థయాత్రలు ఎందుకు చేస్తాము, దాని ఆవశ్యకత ఏమి, దీని గురించి తెలపండి అని చెప్పేసి అడుగుతున్నారు. రెండవది, ఈ నైమిషారణ్య క్షేత్రానికి వచ్చాము, ఈ క్షేత్ర ప్రాశస్యమేమి, దీని గురించి కూడా మాకు తెలపండి. ఎప్పుడో ఒకసారి టీవీలో మీరు చెప్పినప్పుడు విన్నాము, చాలామందికి తెలియదు, ఈ విషయాన్ని తెలపండి అని చెప్పేసి అడిగి ఉన్నారు. భాగవత కథ జరుగుతూ ఉంది, ఇది ఎంత చెప్పినా కూడా తక్కువనే అవుతుంది, సమయం తక్కువ ఉంది. కాకపోయినా ఇది వారు అడిగింది సమంజసమే, ఏదో వదిలి ఇంకోసారి చూస్తామని చెప్పడానికి కాదు. తీర్థయాత్ర కొరకు వచ్చారు కాబట్టి ఎక్కువ లేకున్నా సంక్షేపంగా అయినా ఈ తీర్థక్షేత్రముల యొక్క ప్రాశస్త్యాన్ని, నైమిషారణ్య మహత్వాన్ని ఒకరోజు కాకపోతే ఇంకో రోజైనా తీర్థక్షేత్రముల యొక్క ప్రాశస్త్యము దాన్ని గురించి ఒక సంక్షేపంగా మీకు ఒక బ్రీఫ్ నోట్, మనము గుర్తుంచుకోవలసినటువంటి విషయాలను తెలుసుకుంటాము.
దీని గురించి పురాణాల్లో, మహాభారతంలో, మహర్షుల సంవాదములో చాలా చెప్పుకుంటారు. భీష్మాచార్యుల వారు, దాల్భ్య మహర్షి వారి యొక్క సంభాషణ, పరస్పర సంవాదములో చాలా చాలా విషయాలు వాళ్ళు అతి సుదీర్ఘంగా చర్చలు దీనిపైన జరిపారు. అవంతా వింటే మనం చేసేది తీర్థయాత్రనే కాదు. ఎంత నియమాలతో ఉండాలా తీర్థయాత్ర క్షేత్రానికి వచ్చినప్పుడు అనే అంశం దాన్ని చూస్తే చాలా ఉంది. కానీ అందులో కొన్ని మాత్రమే మీకు చెప్పడానికి ఒక రెండు వాక్యాలు తెలుపుతాను. భగవంతుడు మనకు ఈ మానవ దేహం ఇచ్చాడు. మానవ దేహము రావాలంటే మనం అనుకుంటే వచ్చేది కాదు, మనదేమీ లేదు. ఈ దేహము ఇక్కడే అది అంతమైపోతుంది. ఆ జీవుడు వెళతాడు, తన దారి ఏదనేది తాను ఆచరించిన కర్మను బట్టి తన దారి, ఆ దారిని పట్టుకొని తాను వెళతాడు. మళ్ళా తిరిగి మానవ జన్మ వస్తుందని నమ్మకం లేదు. ఎన్నో ప్రాణులుగా, పశువులుగా, పక్షులుగా, క్రిమి కీటకములుగా పుట్టి ఏదో వెనకటి కొన్ని లక్షల జన్మల వెనక ఏదైనా ఒక మంచి పని ఉన్నట్టయితే దాన్ని బేస్ చేసుకొని తిరిగి మానవ జన్మ రావడానికి అవకాశం ఉంటుంది. మహర్షులు దాన్ని చెప్తారు, తత్రాపి జన్మ శతకోటిషు మానవత్వం. శతకోటి జన్మలు దాటిన తర్వాత వాని పుణ్యాన్ని గ్రహించి మానవ జాతిలో పుట్టడం జరుగుతుంది. ఆ మానవ జాతిలో పుట్టినా కూడా నాస్తికుల ఇంట్లో పుడితే, నాస్తికులుగా పుడితే, దేవుడు లేదు, ధర్మం లేదు, ఇది అబద్ధము, లేదా మన యొక్క ఈ ధర్మ కర్మలపైన, మన సత్సాంప్రదాయములపైన దాని విలువ తెలియక దీని నుంచి బాహ్య ప్రపంచానికే వెళ్ళిపోతే మన సనాతన వైదిక హైందవ ధర్మము ఇది సరి అయింది కాదని తద్విరుద్ధమైన విధర్మీయుల చోట వెళ్ళిపోతే ఈ సిద్ధాంతమే తెలియక వారికి ఏ జన్మలో సుఖం లేకుండా పోతుంది. అందుకే వచ్చినప్పుడే దీన్ని సార్థకపరచుకోవాలి. ఇది నేను చెప్పింది కాదు, భీష్మాచార్యులు దాల్భ్య మహర్షి వారిద్దరి సంవాదములో తీర్థయాత్రకు మొట్టమొదట వారిచ్చిన ఇంట్రడక్షన్ ఇది. గట్టిగా చేతులు కాళ్ల శక్తి బౌద్ధికంగా శారీరకంగా బాగా దృఢంగా ఉన్నప్పుడే తీర్థక్షేత్రములకు వెళ్ళి రావాలని చెప్పేసి ఇది ఒక అత్యవశ్యమైన కర్తవ్యంగా మన పైన శాస్త్రములు సూచించి చెప్తూ ఉంది. చేస్తే చేయండి అని కాదు, చేసే తీరాల. తీర్థయాత్రలు క్షేత్ర సందర్శనము అచ్చట ఒకరోజైనా ఆ తీర్థములో ఆ క్షేత్ర తీరంలో నివసించి చేయవలసినటువంటి విధులను చేస్తే మనము బతికి ఉన్నందుకు, మానవ జన్మ ధరించినందుకు సార్థక్యము లభిస్తుంది. ఏ వ్యక్తి అయితే తన దైహిక శక్తి బాగా ఉన్నప్పుడు నిర్లక్ష్యంగా ఇలాంటి సత్కార్యములకు ప్రయత్నించడో వారికి జన్మాంతరములో ఈ దైహ శక్తే కోల్పోతుంది. కాలు గట్టిగా ఉన్నప్పుడే దేవుని ఆ దేవస్థానము చుట్టూ ప్రదక్షిణం వేయడము, ఇలాంటి తీర్థములకు క్షేత్రములకు రావడము చేయాలి. అది చేయకపోతే ఆ ధర్మదేవత, ఆ ధర్మము మమ్మల్ని ప్రశ్నిస్తుంది. నీకు కాలిచ్చింది దేని కొరకు? భగవంతుడిచ్చిన అవయవములను భగవంతుని కొరకు ఏ ఒక్కరోజైనా కూడా ఆ ఇంద్రియాన్ని, ఆ అవయవాన్ని అతని కొరకు వినియోగించావా? యమధర్మరాజు ప్రశ్నించే అనేక ప్రశ్నల్లో ఇదొకటి. భగవంతుడిచ్చాడు, దాన్ని సదుపయోగపరుచుకోవడానికి నీ కాళ్లను, నీ చేతులను, నీ అవయవములను దేనికి ఉపయోగించావు?
వచ్చి తీర్థములకు వచ్చి 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు వారి వారి సమయానుసారంగా ఇక్కడొచ్చి ఉండి చూచి సత్కార్యములు చేసి వెళితే వారికి ఎప్పుడూ కూడా ఏ అవయవములు లోపం ఉండదు. లేదా జన్మాంతరములో వచ్చే జన్మలో మానవుడుగా పుట్టినా కాళ్ళు లేని మానవుడుగా పుడతాడు. చిన్నతనంలోనే కాళ్ళు పోగొట్టుకోవడం, లేదా కాళ్ళు ఉండి కూడా నరముల వ్యాధి, ఎముక వ్యాధి అని చెప్పేసి ఏమీ లేదు, ఉన్నంత వరకు ఎప్పుడు బెడ్ పైన పడుకొని ఉండాలా, ఇలాంటిది వస్తుంటుంది. ఎందుకు వస్తుంది? మన కళ్ళ ఎదుటనే చాలామందిని మనం చూస్తున్నాం. వయస్సు అయిన తర్వాత నడుము నొప్పి, కాళ్ళు నొప్పి వచ్చే సహజం. అయితే చిన్న వయసు నుంచే ఇలాగొస్తుంది అంటే మనకొచ్చిన ఒక్కొక్క వ్యాధి వెనక మన యొక్క తప్పిదము ఏదో ఒకటి ఉంటుంది. అది అనవసరంగా మనకు అవయవ లోపము, బుద్ధి లోపము, జ్ఞానలోపం ఎప్పుడు కాదు. ఏదో ఒక పరిస్థితి ఉంటే మాత్రమే అవుతుంది, కానీ ఎప్పటికీ అలా కాదు. ఉదాహరణకు పెళ్లి కాలేదు, మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, చాలా ప్రయత్నించినా కాలేదు అంటే అప్పుడేం చెప్తుంది ధర్మశాస్త్రము? ఎవరిదైనా జన్మాంతరములో పెండ్లికి విఘ్నం కలిగిస్తే, పెండ్లి జరగకుండా చేస్తే అదే పెండ్లి వీళ్లకు జరగకుండా చేయిస్తాడు అని ఋషుల సంభాషణ. ఏ పనికి మనము తప్పు చేస్తే అది తిరిగి మళ్ళా తిరిగి మనకే అది ప్రత్యపకారంగా వస్తుంటుంది.
Like and subscribe Eagle Media Works.